ఎంతో ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నటువంటి సంఘటన, ఎంతో ఆసక్తికరమైనటువంటి వార్త. అంటే ఎదురు చూస్తున్న అందరూ కూడా ట్రంప్ పుతిన్ భేటీ కాబోతున్నారు, ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అనేటువంటి ఆ సందిగ్ధంతో ప్రతి ఒక్కరు కూడా వెయిట్ చేశారు. కానీ కుదరని తుది ఒప్పందం, ముగిసిన ట్రంప్ పుతిన్ భేటీ. అసలు ఏం జరిగింది? ప్రపంచ దేశాలన్నీ ఉత్కంఠగా ఎదురుచూసిన అమెరికా రష్యా అధ్యక్షులు ట్రంప్ పుతిన్ల భేటీ ముగిసింది. అమెరికాలోని అలాస్కా ఈ సమావేశానికి వేదికైంది. 2.5 గంటల పాటు ఈ భేటీ సాగింది. అమెరికా తరపున అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, విదేశాంగ శాఖ మంత్రి మైక్రో రుబియో, ప్రత్యేక రాయబారి స్టీవ్ విట్కాఫ్, ఈ రష్యా తరపున విదేశాంగ శాఖ మంత్రి సర్గై లావ్రోవ్, విదేశాంగ విధాన సలహాదారు యూరి యుఎస్కో పాల్గొన్నారు. ఉక్రెయిన్ యుద్ధానికి సంబంధించిన ఎలాంటి ఒప్పందం కుదరకుండానే చర్చలు ముగిశాయి. భేటీ అనంతరం ప్రెస్ కాన్ఫరెన్స్లో ఇరువురు నేతలు భేటీ వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా ట్రంప్ మాట్లాడుతూ భేటీలో అనేక అంశాలు చర్చకు వచ్చాయని తెలిపారు. ఈ చర్చలో ఎంతో పురోగతి ఉందని, అయితే కొన్ని సమస్యలు పరిష్కరించుకోవాల్సి ఉందని వెల్లడించారు. తుది ఒప్పందం మాత్రం కుదరలేదన్నారు. చాలా అంశాలను ఇద్దరు అంగీకరించామని, అయితే కొన్ని ఇంకా మిగిలే ఉన్నాయన్నారు. త్వరలో తాను ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ, యూరోపియన్ యూనియన్ నేతలతో మాట్లాడతానని ట్రంప్ తెలిపారు. పుతిన్ మాట్లాడుతూ అలస్కా సమావేశం చాలా నిర్మాణాత్మకంగా జరిగిందన్నారు. ఉక్రెయిన్తో యుద్ధం ముగించేందుకు తాను నిజాయితీగా ఉన్నట్లు తెలిపారు. ఈ సమావేశం వివాదానికి ముగింపు పలకడానికి ప్రారంభ స్థానంగా అభివర్ణించారు. అయితే ట్రంప్ అధికారంలో ఉండి ఉంటే ఉక్రెయిన్తో రష్యాకు యుద్ధం వచ్చి ఉండేది కాదని పుతిన్ మరోమారు పేర్కొన్నారు. తదుపరి ఈ సమావేశం మాస్కోలో అని పుతిన్ పేర్కొన్నారు.